Welcome to Mega9TV. నేను మీ జనని. భారత మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ మరణంతో 2024కు వీడ్కోలు పలకాల్సిన పరిస్థితి వచ్చింది. డిసెంబర్ 26న తుది శ్వాస విడిచిన మన్మోహన్ సింగ్ కు దేశవ్యాప్తంగా ప్రజలు నివాళులర్పిస్తున్నారు. భారత ఆర్థిక సంస్కరణల ఆర్కిటెక్ట్ గా పేరుగాంచిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల దేశవ్యాప్తంగా ప్రజలు నివాళులర్పిస్తున్నారు. కష్టకాలంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాకుండా ఆర్థిక వ్యవస్థలో ఆయన తీసుకువచ్చిన విప్లవాత్మకమైన మార్పులు భారతీయ ఆర్థిక ముఖ చిత్రాన్నే మార్చేశాయి. సంక్షోభంలో కూడా అవకాశాలను సృష్టించుకొని సంస్కరణల పేరుతో నాడు మన్మోహన్ నాటిన విత్తనమే నేడు దేశ ప్రజలకు ఫలాలను అందిస్తోంది. ప్రధానిగా ఎన్నో సంస్కరణలు చేపట్టి దేశ ఆర్థిక దశ దిశను మార్చేశారు. దీంతో పార్టీలకు అతీతంగా ప్రముఖులంతా ఆయన సేవలను కొనియాడుతున్నారు. అలాగే మరికొంతమంది ప్రముఖులను దూరం చేసి చేదు జ్ఞాపకాలను మిగిలించింది 2024వ సంవత్సరం. వారిలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది తెలుగు మీడియా టైకూన్ చెరుకూరి రామోజీరావు గురించి. తెలుగు ప్రజలకు, తెలుగు రాష్ట్ర రాజకీయాలకు పరిచయం అక్కర్లేని పేరు ఈనాడు సంస్థ అధినేత శ్రీ రామోజీరావు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా గొంతు వినిపిస్తూ సూర్యోదయానికన్నా ముందే తెలుగువాడి తలుపు తట్టే ఈనాడుతో తెలుగు ప్రజలకు దగ్గరయ్యారు రామోజీరావు. ఒకవైపు రాజకీయాన్ని, మరోవైపు వినోదాన్ని, ఇంకోవైపు పోరాటాన్ని, సమయ స్ఫూర్తిని ప్రదర్శిస్తూ ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యపరుస్తూ వార్తాపత్రిక చరిత్రలో తనకంటూ చెరపలేని కొన్ని పేజీలను లిఖించుకున్నారు రామోజీరావు. అయితే వయస్సు రీత్యా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఈ ఏడాది జూన్ 8న ఇక సెలవు అంటూ దివికెగిశారు మన తెలుగు అక్షరయోధుడు. 2024లో దివికెగిసిన మరో ప్రముఖ వ్యక్తి భారతీయ దిగ్గజ వ్యాపారవేత్త రతన్ టాటా. విలువలతో కూడిన వ్యాపారం చేస్తూ ప్రముఖుల నుంచి సామాన్య ప్రజల మన్ననలను పొందిన వ్యాపారవేత్త రతన్ టాటా. సహృదయంతో, సేవాభావంతో ప్రభుత్వాలకు కూడా తన వంతుగా చేయూతనిచ్చిన వ్యాపార దిగ్గజాలలో రతన్ టాటా ఒకరు. పారిశ్రామికవేత్తగా దేశానికే కీర్తిని తెచ్చిన రతన్ టాటా అక్టోబర్ 9న దివికెగిశారు. ఈయన మరణం టాటా గ్రూప్ సంస్థలకే కాదు, భారతీయ పారిశ్రామిక రంగానికి తీరని లోటు. ఎందరికో స్ఫూర్తినిచ్చిన రతన్ టాటా జీవితం ఎప్పటికీ చిరస్మరణీయమే. వ్యాపారవేత్తగానే కాకుండా గొప్ప మానవతావాదిగా దేశ ప్రజలకు ఆదర్శంగా నిలిచిన రతన్ టాటా గారి జ్ఞాపకాలను స్మరించుకుంటూ దేశం మొత్తం ఆయనకు కన్నీటి నివాళులర్పించింది. 2024తో కన్నుమూసిన మరో ప్రముఖ వ్యక్తి దిగ్గజ దర్శకుడు శ్యామ్ బెనగల్. మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న 90 ఏళ్ల శ్యామ్ బెనగల్ డిసెంబర్ 23న ముంబైలో తుది శ్వాస విడిచారు. అంకుర్, భూమిక, జునూన్, కలియుగ్, ఆరోహణ్, త్రికాల్, సుష్మాన్, అంతర్నాద్, మండి, మంతన్ తదితర అనేక అవార్డు చిత్రాలకు శ్యామ్ బెనగల్ దర్శకత్వం వహించారు. 1978లో వాణిశ్రీ, అనంత్ నాగ్లతో ఆయన తీసిన ఏకైక తెలుగు చిత్రం అనుగ్రహం 1979 బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శనకు నోచుకొని విమర్శకుల ప్రశంసలు సైతం అందుకుంది. డిసెంబర్ 14న ఆయన మిత్రులు, కుటుంబ సభ్యులతో కలిసి తన 90వ పుట్టినరోజును ఘనంగా జరుపుకున్నారు. 1976లో పద్మశ్రీ అవార్డు, 1991లో పద్మభూషణ్ అవార్డుతో భారత ప్రభుత్వం ఆయనను గౌరవించింది. ఆయన దర్శకత్వం వహించిన విజయవంతమైన చిత్రాలలో మంతన్, జుబేదా, సర్దారీ బేగం కూడా ఉన్నాయి. ప్రపంచ ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకిర్ హుస్సేన్ 2024 డిసెంబర్ 15న కన్నుమూశారు. భారత శాస్త్రీయ సంగీతంలో జాకిర్ తనదైన ముద్ర వేశారు. తండ్రి వద్దనే సంగీతాన్ని అభ్యసించి 7 ఏళ్ల వయసులోనే ఆయన కచేరీలలో తబలా వాయించేవారు. ముంబైలో graduation, Zakir University of Washington నుంచి సంగీతంలో డాక్టోరల్ డిగ్రీని పూర్తి చేశారు. ముంబైలో గ్రాడ్యుయేషన్, యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ నుంచి సంగీతంలో డాక్టోరల్ డిగ్రీని పూర్తి చేశారు. 6 దశాబ్దాల సంగీత ప్రస్థానంలో హుస్సేన్ ప్రతిష్టాత్మకమైన 5 గ్రామీ అవార్డులు గెలుచుకున్నారు. పలు భారత, అంతర్జాతీయ కళాకారులతో ఆయన ప్రపంచ వ్యాప్తంగా పలు ప్రదర్శనలు ఇచ్చారు. జాకిర్ హుస్సేన్ 1991లో సంగీత నాటక అకాడమీ అవార్డు పొందారు. 2016లో అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా వైట్ హౌస్ కు ఆహ్వానం పొందిన తొలి భారతీయ సంగీతకారుడు హుస్సేనే. ఆయన సేవలకు భారత ప్రభుత్వం 1988లో పద్మశ్రీ, 2002లో పద్మభూషణ్, 2023లో పద్మ విభూషణ్ అవార్డులతో సత్కరించింది. ప్రజా గాయకుడు, రచయిత, యుద్ధ నౌక గద్దర్ కూడా ఈ ఏడాది కన్నుమూశారు. అనారోగ్యంతో అపోలో ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ 2024 ఆగస్టు 6న తుది శ్వాస విడిచారు. ప్రజా గాయకుడిగా, రచయితగా, యుద్ధ నౌకగా అందరికీ సుపరిచితమైన గద్దర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు. తెలంగాణ ఉద్యమానికి తన పాటతో ప్రాణం పోసిన యోధుడు గద్దర్. తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని చెబుతూ అమ్మా తెలంగాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనే పాటలతో ఎంతో మందికి స్ఫూర్తిని నింపారు. బలగం సినిమాలో తన పాట ద్వారా తెలుగు రాష్ట్ర ప్రజల్లో చిరస్మరణీయమైన ముద్ర వేసుకున్న జానపద కళాకారుడు పస్తం మొగిలయ్య కూడా 2024లోనే కన్నుమూశారు. బేడబుడగ జంగాలకు చెందిన ఈయన తెలంగాణ ప్రాంతంలో శారద కళల ద్వారా తన పాటలతో అలరించారు. కొన్నేళ్లుగా కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతూ వరంగల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ డిసెంబర్ 19న తెల్లవారుజామున మృతి చెందారు. బలగం సినిమాలో క్లైమాక్స్ పాటలో తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి అనే పాట ద్వారా కుటుంబంలో ఉన్న అనుబంధాలను ప్రతిబింబింపజేశారు. భారతీయ శాస్త్రీయ సంగీతకారుడు, పద్మభూషణ్ అవార్డు గ్రహీత ఉస్తాద్ రషీద్ ఖాన్ కూడా ఈ ఏడాది కన్నుమూశారు.
ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన 2024 జనవరి 9న తుది శ్వాస విడిచారు. ఉస్తాద్ రషీద్ ఖాన్ రాంపూర్ సహస్వాన్ ఘరానాకు చెందిన శాస్త్రీయ గాయకుడు, ఘరానా వ్యవస్థాపకుడు ఇనాయత్ హుస్సేన్ ఖాన్ ముని మనవడు. ఆయనకు 2006లో పద్మశ్రీతో పాటు సంగీత నాటక అకాడమీ అవార్డు కూడా లభించింది. 2024లో కన్నుమూసిన ప్రముఖుల్లో దంగల్ నటి సుహానీ భట్నాగర్ కూడా ఉన్నారు. గత కొంతకాలంగా డెర్మోటామియోసిటిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్న సుహానీ ఫిబ్రవరి 19న తుది శ్వాస విడిచింది. మరోవైపు సుహానీ మృతిపై ఆమీర్ ఖాన్ కూడా సంతాపం ప్రకటించారు. ప్రముఖ టెలివిజన్ నటుడు రితురాజ్ సింగ్ కూడా 2024లోనే కన్నుమూశారు. ఆయన గుండెపోటుతో ఫిబ్రవరి 20న మరణించారు. టీవీ సీరియల్స్ తో కెరీర్ ప్రారంభించిన ఆయన బద్రీనాథ్ కి దుల్హనియా, యారియాన్ 2 వంటి పలు బాలీవుడ్ సినిమాలలో నటించాడు. బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ కు క్లాస్మేట్ రితురాజ్. షారూఖ్ కారణంగానే తాను ఇండస్ట్రీలోకి వచ్చానని పలు ఇంటర్వ్యూల్లో వెల్లడించారు. తెలుగు దర్శకుడు సూర్యకిరణ్ కూడా 2024లోనే కన్నుమూశారు. కొంతకాలంగా జాండీస్ వ్యాధితో పోరాడిన సూర్యకిరణ్ 2024 మార్చి 11న కన్నుమూశారు. 2003లో వచ్చిన సత్యం చిత్రంతో దర్శకుడిగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు సూర్యకిరణ్. కెరీర్ తొలినాళ్లలో హిట్ చిత్రాలు తీసినా ఆ తర్వాత అనుకున్నంతగా రాణించకపోవడంతో ఆయన డిప్రెషన్లోకి వెళ్లారు. ఆ తర్వాత Telugu reality show Bigg Boss 4వ సీజన్లో రెండో కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చాడు. ఇక కోలీవుడ్ టాలెంటెడ్ నటుడు డానియల్ బాలాజీ కూడా 2024లోనే మరణించారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడిన బాలాజీ 2024 30న మరణించారు. విలన్ పాత్రల ద్వారా ఆయన గుర్తింపు పొందిన డానియల్ బాలాజీ దక్షిణాదిలో దాదాపు 50కి పైగా చిత్రాల్లో నటించారు. తమిళంలో వడచెన్నై, కాక్క కాక్క, వెట్టయాడు విలయాడు, తెలుగులో సాంబా, ఘర్షణ, చిరుత, టక్ జగదీష్, సాహసం శ్వాసగా సాగిపో వంటి చిత్రాల ద్వారా ప్రేక్షకులకు చేరువయ్యారు. త్రినయని సీరియల్తో పాపులర్ అయిన కన్నడ నటి పవిత్ర జయరాం కూడా 2024లోనే కన్నుమూశారు. ఈ ఏడాది మే 12న ఆమె రోడ్డు ప్రమాదంలో మరణించారు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షేరిపల్లి గ్రామం సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన పవిత్ర జయరాం అక్కడికక్కడే మరణించింది. పవిత్ర చనిపోయిన కొన్ని రోజులకే సహనటుడు చంద్రకాంత్ సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఈ ఏడాది కన్ను మూసిన ప్రముఖులలో ప్రముఖ గజల్ గాయకుడు పంకజ్ ఉదాస్ ఒకరు. భారతీయ సంగీత ప్రపంచంలో గజల్ నేపథ్య గాయకుడిగా పంకజ్ ఎన్నో అద్భుతమైన పాటలను ఆలపించారు. ముఖ్యంగా హిందీలో ఆయన పాడిన పాటలు అజరామరం. 1980లో ఆహత్ అనే గజల్ ఆల్బమ్ ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. అయితే అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ ఏడాది ఫిబ్రవరి 26న తుది శ్వాస విడిచారు. పంకజ్ ఉదాస్ ను 2006లో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. ప్రముఖ జానపద గాయని శారదా సిన్హా కూడా 2024లోనే కన్నుమూశారు.
మైలోమా క్యాన్సర్తో పోరాడుతున్న ఆమె ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నవంబర్ 5న తుది శ్వాస విడిచింది. కార్తిక్ మాస్, ఇజోరియా, కోయల్ బిన్ వంటి జానపద పాటలతో ఆమె పెద్ద ఎత్తున అభిమానులను సంపాదించుకున్నారు. ఇక బాలీవుడ్ లో కూడా హమ్ ఆప్కే హెన్ కోన్, గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ వంటి చిత్రాలలో పాటలు పాడి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం 1991లో పద్మశ్రీ, 2018లో పద్మభూషణ్లతో సత్కరించింది.